Radhika Sarath Kumar గారు ఒక నటియే కాకుండా చిత్ర నిర్మాత, చిత్ర దర్శకురాలు మరియు రాజకీయ నాయకురాలు. రాధిక గారు ప్రధానంగా తమిళ్ మరియు తెలుగు సినిమా, టీవీ సీరియల్స్ మరియు వెబ్ సిరీస్తో పాటు హిందీ, మలయాళం మరియు కన్నడ చిత్రాల్లో పనిచేశారు. రాధిక గారు జాతీయ చలనచిత్ర పురస్కారం, రెండు నంది అవార్డులు, మూడు తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర పురస్కారాలను మరియు ఆరు ఫిల్మ్ఫేర్ అవార్డులను పొందారు. రాధిక గారు నటుడు ఎంఆర్ రాధ గారు మరియు గీత గారి దంపతుల కుమార్తె. ఆమె తండ్రి చెన్నైకి చెందిన తెలుగు మరియు ఆమె తల్లి శ్రీలంకకు చెందిన తమిళరాలు. రాధిక గారు తన విద్యను భారతదేశం, శ్రీలంకలో పూర్తి చేసి లండన్లో ఒక కోర్సు చేశారు. రాధిక గారికి నిరోష అనే చెల్లెలు కూడా ఉన్నారు. ఆమె కూడా నటి మరియు ఇద్దరు తమ్ముళ్ళు రాజు గారు మరియు మోహన్ గారు. రాధిక గారు ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఒకటిన నటుడు శరత్ కుమార్ గారిను వివాహం చేసుకున్నారు. వారు వివాహానికి ముందు స్నేహితులుగా ఉన్నారు. రెండు చిత్రాల్లో జంటగా కూడా ఇద్దరు కలిసి నటించారు. నమ్మ అన్నాచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు మరియు సూర్యవంశం పంతొమ్మిది వందల తొంభై ఏడు ఈ రెండు చిత్రాల్లో ఇద్దరు కలిసి నటించారు. ఈ దంపతులకు రెండు వేల నాలుగులో రాహుల్ అనే కుమారుడు జన్మించారు. రాధిక గారికి పంతొమ్మిది వందల తొంభై రెండులో రాయనే అనే కుమార్తె కూడా జన్మించారు. ఆమె కుమార్తె రాయనే రెండు వేల పదహారులో క్రికెటర్ అభిమన్యు మిథున్ గారిని వివాహం చేసుకున్నారు. రాధిక గారికి ఒక మనవడు మరియు మనవరాలు కూడా ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అనుకోకుండా భారతీ రాజా గారిను కలిసిన తర్వాత రాధిక గారు తమిళ చిత్రం కిజుక్కే పోగుం రైల్ ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ తర్వాత ఆమె అనేక తమిళ, తెలుగు, కన్నడ, హిందీ మరియు మలయాళ చిత్రాల్లో నటించారు. రాధిక గారు మెండుం ఓరు కాతల్ కదై పంతొమ్మిది వందల ఎనభై ఐదు అనే చిత్రాన్ని కూడా నిర్మించారు. ఇది దర్శకుడి ఉత్తమ తొలి చిత్రంగా ఇందిరాగాంధీ అవార్డును కూడా గెలుచుకున్నారు. న్యాయం కావాలి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఉత్తమ తమిళ నటి ధర్మదేవతై పంతొమ్మిది వందల ఎనభై ఆరు, నీ తిక్కు తందనై పంతొమ్మిది వందల ఎనభై ఏడు మరియు కేలాడి కన్మణి పంతొమ్మిది వందల తొంభై చిత్రాలకు ఆమె ఉత్తమ తెలుగు నటిగా అవార్డులు అందుకున్నారు. సినిమాల్లో విజయం సాధించిన తర్వాత రాధిక గారు ఏదైనా భిన్నంగా చేయాలనుకున్నారు. చిన్న తెరపైకి కూడా రావాలని నిర్ణయించుకున్నారు. అందరూ ఆ సాహసాన్ని తప్పుగా భావించారు. కానీ రాధిక గారు నమ్మిన దాన్ని కొనసాగించాలని, అంటే తన సొంత బ్యానర్లో టెలివిజన్ సీరియల్స్ని నిర్మించాలని నిర్ణయించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాడన్ మీడియా వర్క్స్ను ప్రారంభించారు. కొన్ని ప్రారంభ అవాంతరాల తర్వాత ఆ కంపెనీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవంతంగా పబ్లిక్గా లిస్టెడ్ కంపెనీగా రాడాన్ మీడియా వర్క్స్ లిమిటెడ్గా తిరిగి ఆవిర్భవించింది. రాధిక గారు విజయ్ టీవీలో జోడీ నెంబర్ వన్ సీజన్ ఫోర్లో న్యాయ నిర్ణేతగా ఉన్నారు. ఆమె ఇది కథ కాదు తెలుగు, చిట్టి, అన్నామలై, సెల్వి, అరసి, చెల్లమాయ్, వాణిరాణి, తామరై మరియు చితి టూ వంటి సీరియల్స్ని నిర్మించారు. సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో market Raja M B B S audio launch సందర్భంగా ఆమెకు నడిగవేల్ సెల్వి అవార్డు లభించింది. రెండు వేల ఆరు అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాధిక గారు తన భర్త ఆర్ శరత్ కుమార్ గారితో కలిసి ఏఐఏడిఎంకేలో చేరారు. రెండు వేల ఇరవై నాలుగు భారత సార్వత్రిక ఎన్నికల్లో రాధిక గారు విరుదునగర్ లోక్సభ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. రాధిక గారు ఎన్నికల్లో ఓడిపోయి మూడవ స్థానంలో నిలిచారు. రాధిక గారు నటించిన సినిమాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కిగుక్కే పోగుం రైలు, ఇనిక్కుం ఇలామై, నిరం మారతా పూక్కల్. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ముగతిల్ ముగం పార్కలం, వెలుం మయిలం తునై, ఆన్బే సంగీత. పంతొమ్మిది వందల ఎనభైలో ఎంగ ఊరు రసాతి, సూలం, అన్నా పరైవై, ఎదిర్ వీటు జన్నల్, ఐరం వాసల్ ఇదయం, కలాం బతిల్ సొల్లుం, బామా రుక్మిణి, ఇలామై కోలం, ఇదయత్తిల్ ఓరే ఇదం, పరువతిన్ వాసలిలే, తాయ్ పొంగల్, మలర్గలే మలారుంగుల్, కుమారి పెన్నిన్ ఉల్లతిలే అనే చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇంద్రుపోయి నాలైవా, మకరందం, తిరుప్పంగల్, రథతిన్ రథమే, నాది ఒండ్రుకరై మూండ్రు మొదలగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పోక్కిరి రాజా, పోయి సచ్చి, వాడివంగల్, రంగా, ఇనియావాలే వా, నంద్రి మీండుం వరుగా, ఇరవిలి కవియంగల్, తొట్టల్ సుడుం, మూండ్రు ముంగం, మెట్టి, మామియారా మరుమగల మొదలగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో వీతుల రామన్, వెలియిల కృష్ణన్, నీతిబాతి, ఉరంగద నినైవుగల్, నెంజోడు నెంజం అనే చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అన్బుల్లా రజనీకాంత్, దావని కనవుగల్, ఓసాయ్, వంశవిలుక్కు, నల్లవనుకు నల్లవన్, నిలువు సుదువత్తల్లై అనే చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పాస పరవైగల్, నెర్మై, పిళ్ళై నీల, మీండుం ఓరు కాతల్ కదై అనే చిత్రాల్లో నటించారు. నానే రాజా నానే మందరి, నీతియిన్ మరుపక్కం, నాన్ ఉంగల్ రసిగన్, దైవ పిరవి, రాజా రుషి అనే చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ధర్మదేవతై, మచ్చకరన్, సిప్పిక్కుల్ ముత్తు, సిరై పరవై, రెట్లై వాల్ కురువి, వీర పాండియన్ అనే చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నీ తిక్కు తండనై, పుయల్ పాండు పాట్టు, పెర్ సొల్లుం పిల్లై, ఊర్కావలన్, ఉజవన్ మగన్, కాలయ్యం నీయే మాలైమున్ నీయై, సుదంతిర నట్టిన్ అదిమైగల్, పూవుం పుయలుం, పాదాత తెనిక్కల్, తెర్కతి కల్లాన్, పాస పరవైగల్ అనే చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పూంతొట్టు కావల్కరన్, నల్లవన్, ఇతి ఎంగల్ నీతి, మనమగలే వా, తేన్పండి సీమయిలే, ఉగైతు వాగు వేండం అనే చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కావల్ పునైగల్, కై మీసమ్మ కై వీసు, ఉత్తమ పురుషన్, పాసమలై, తాయ్నాడు, ఇది ఉంగ కుటుంబం, నీనైవు చిన్నం అనే చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల తొంభైలో కెలడి కన్మణి, పగలిల్ పౌర్ణమి, పట్టణమదన్ పోగలమడి, పంతొమ్మిది వందల తొంభై రెండులో జోడీ సెందాచు, తమిళ్ పొన్ను, నానే వరువేన్, కలికాలం, పంతొమ్మిది వందల తొంభై మూడులో కీచక్కు చీమయిలే, పూతియా తేండ్రల్, కర్పగం వాందచు, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వరువు ఎత్తెన సెలవు పట్టణ, నమ్ము అన్నాచి, పవిత్ర, పుదుపట్టి పొన్నుతాయి, మెట్టుపట్టి మిరాసు, వీర పదక్కం అనే చిత్రాల్లో నటించారు. పసుంపోన్ పంతొమ్మిది వందల తొంభై ఐదు రాణి మహారాణి, పుతియా అచ్చి, విల్లాది విలన్, ఉదువం కరంగల్, రాసయ్య, నాన్ పెద మగనే, రాగసియా పోలీస్ అనే చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు కరువేలం పూక్కల్, శక్తి, సూర్యవంశం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది కాదలే నిమ్మది, వీరతలట్టు, జీన్స్, గోల్మాల్, సాందిప్పోమా, ఎన్ ఆసై రసవై, సెందూరం, ఎల్లమే ఎన్ పొండట్టి తాన్, కుమ్మిపాట్టు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పూమగల్ ఊర్వళం, శివాన్, అమర్కలం, ఎదిరం పుదిరం, తాజ్ మహల్, సిరగుగల్ అనే చిత్రాల్లో నటించారు. రెండు వేలలో సుదందిరం, కరువేలం పూక్కల్, పురచ్చికారన్, ఉయిరిలే కలంతదు అనే చిత్రాల్లో నటించారు. రెండు వేల రెండులో రోజా కూటం, రెండు వేల ఏడు కన్నమాచి ఎనడే, రెండు వేల ఎనిమిది పాందాయం సరోజ, రెండు వేల పన్నెండు సగుని, రెండు వేల పదమూడు చెన్నైయిల్ ఓరునాల్, రెండు వేల పద్నాలుగు పూజై, రెండు వేల పదిహేను తంగమగన్, రెండు వేల పదహారు తేరి, ధర్మదురై, సింగం త్రీ, రెండు వేల పదిహేడు ముప్పరిమానం, సంగలి బొంగలి కదవ తోరే, ఇప్పడై వెల్లుం, మిస్టర్ లోకల్, రెండు వేల పంతొమ్మిది మార్కెట్ రాజా ఎంబీబీఎస్, రెండు వేల ఇరవై వానం కొట్టటం, రెండు వేల ఇరవై ఒకటి అన్నాబెల్లే సేతుపతి, జైలు, మారుత యానై, కురుతి అట్టం, రెండు వేల ఇరవై రెండు వెందు తనిందాత్తు కాదు, లవ్ టుడే, పట్టతు అరసన్, రెండు వేల ఇరవై మూడు రన్ బేబీ రన్, దెయ్యం, కోలై, చంద్రముఖి టూ, రెండు వేల ఇరవై నాలుగు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇప్పటి వరకు రాధిక గారు నటించిన తమిళ చిత్రాల్ని చూసాం. ఇప్పుడు రాధిక గారు నటించిన తెలుగు చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి న్యాయం కావాలి, రాధా కళ్యాణం, కిరాయి రౌడీలు, డబ్బు డబ్బు డబ్బు, ప్రియా. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఇది పెళ్ళంటారా, వయ్యారి భామలు, వగలమారి భర్తలు, బిల్లారంగా, యమకింకరుడు. పంతొమ్మిది వందల ఎనభై రెండు పట్నం వచ్చిన పతివ్రతలు, మొండిఘటం, కయ్యాల అమ్మాయి, కలవారి అబ్బాయి, త్రిశూలం, మెట్టుల సవ్వడి, ఏనాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ప్రేమ పిచ్చోళ్ళు, బెజవాడి బెబ్బులి, పల్లెటూరి మొనగాడు, అభిలాష.
రాముడు కాదు కృష్ణుడు, శివుడు శివుడు శివుడు, పులి బెబ్బులి, గూఢచారి నెంబర్ వన్, సింహపురి సింహం, తోడు నీడ, మూడు ముళ్ళు, రాజు రాణి జాకీ, ముగ్గురు మొనగాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హీరో, శ్రీమతి కావలి, యుద్ధం, బాబులుగాడి దెబ్బ, కొండవీటి నాగులు, బావ మరదలు, అభిమన్యుడు, అమ్మాయిలు ప్రేమించండి, పుణ్యం కొద్దీ పురుషుడు, అనుబంధం, గృహలక్ష్మి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మాంగళ్యం బలం, జ్వాల, రగిలే గుండెలు, ఇల్లాలే దేవత. పంతొమ్మిది వందల ఎనభై ఆరు స్వాతిముత్యం, జీవన పోరాటం, బంధం, శాంతినివాసం, జైలు పక్షి, రావణ బ్రహ్మ, ఉక్కు మనిషి, కోటిగాడు, అరణ్యకాండ. పంతొమ్మిది వందల ఎనభై ఏడు దొంగ మొగుడు, సర్దార్ ధర్మన్న, ఉమ్మడి మొగుడు, రౌడీ పోలీస్, కార్తీక పౌర్ణమి, ఆరాధన, ఆత్మబంధువులు, అమెరికా అబ్బాయి, న్యాయానికి సంకెళ్ళు, మరణహోమం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆణిముత్యం, అన్నా చెల్లెళ్ళు, ధర్మతేజ. పంతొమ్మిది వందల తొంభై రాజా విక్రమార్క, ఇదేం పెళ్ళం బాబోయ్. పంతొమ్మిది వందల తొంభై రెండు స్వాతి కిరణం, కాలేజీ బుల్లోడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు పల్నాటి పౌరుషం. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆరో ప్రాణం, కుటుంబ గౌరవం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సూర్యవంశం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అభిషేకం, అరుంధతి, ప్రేమ కథ. రెండు వేలు వంశోద్ధరకుడు. రెండు వేల పదిహేడు రాజా the great. రెండు వేల ఇరవై రెండు ఆడవాళ్ళు మీకు జోహార్లు, కృష్ణ వృంద విహారి. రెండు వేల ఇరవై మూడు ఆదికేశవ. రెండు వేల ఇరవై నాలుగు ఆపరేషన్ రావణ్ మొదలగు తెలుగు చిత్రాల్లో రాధిక గారు నటించారు.
రాధిక గారు నటించిన హిందీ చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది హమారే తుమ్హారే, పంతొమ్మిది వందల ఎనభై ఆప్నే పరాయే, పంతొమ్మిది వందల ఎనభై ఆరు అస్లీ నక్లీ, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నసీబ్ ఆప్నా అప్నా, పంతొమ్మిది వందల ఎనభై ఏడు కుద్రత్ కా కానూన్, పంతొమ్మిది వందల తొంభై ఆజ్ కా అర్జున్, మేరా పతి సిర్ఫ్ మేరా హై, పంతొమ్మిది వందల తొంభై మూడు తుమ్ కరో వాదా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది హిమ్మత్ వాలా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లాల్ బాద్షా మొదలగు చిత్రాల్లో నటించారు. రాధిక గారు నటించిన మలయాళ సినిమాల చిత్ర జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు స్వర్ణ పతకం, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది భార్యయే అవశ్యముండు, పంతొమ్మిది వందల ఎనభై మూడు జస్టిస్ రాజా, పంతొమ్మిది వందల ఎనభై ఐదు కూడం తేడి మకాన్ ఎంతే మకాన్, పంతొమ్మిది వందల తొంభై ఒకటి చావెట్టు పద, పంతొమ్మిది వందల తొంభై మూడు అర్ధన, రెండు వేల పదిహేడు రామలీల the గాంబినోస్, రెండు వేల పంతొమ్మిది ఇట్టిమాని, రెండు వేల ఇరవై నాలుగు పావికేర్ టేకర్. రాధిక గారు కన్నడ చిత్రాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై మూడు ప్రచండ కుల్లా, పంతొమ్మిది వందల ఎనభై ఐదు జీవన చక్రం, పంతొమ్మిది వందల ఎనభై ఏడు సత్యం శివం సుందరం, పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాగిని. రాధికా శరత్ కుమార్ గారు డబ్బింగ్ ఆర్టిస్ట్గా చేసిన చిత్రాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ముదల్ మరి యతై, పంతొమ్మిది వందల ఎనభై ఆరు విక్రమ్ కడలోర కవితయ్యగల్, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సెందూర్ పూవే, పంతొమ్మిది వందల తొంభై ఇనైంద కైగల్, పంతొమ్మిది వందల తొంభై నాలుగు కరుతమ్మ. రాధిక గారి టెలివిజన్ సీరియల్స్ జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి పెన్, పంతొమ్మిది వందల తొంభై ఐదు విదుతలై, పంతొమ్మిది వందల తొంభై ఏడు నాలవతు ముడిచు, పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మధ్యలో మారుపిరివి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేలలో ఇది కథ కాదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది టు రెండు వేల ఒకటి చితి, రెండు వేల రెండు టు రెండు వేల ఐదు అన్నామలై, రెండు వేల ఐదు టు రెండు వేల ఆరు సెల్వి, రెండు వేల ఏడు టు రెండు వేల తొమ్మిది అరసి, రెండు వేల ఏడు అమ్మాయి కాపురం, రెండు వేల తొమ్మిది టు రెండు వేల పదమూడు చెల్లమే, రెండు వేల పది టు రెండు వేల పన్నెండు నెంబర్ ట్వంటీ త్రీ మహాలక్ష్మి నివాసం, రెండు వేల పదమూడు టు పద్దెనిమిది వాణి రాణి, రెండు వేల పద్నాలుగు పురియామల్ పిరింతోమ్, రెండు వేల పద్దెనిమిది టు పంతొమ్మిది చంద్రకుమారి, రెండు వేల ఇరవై టు ఇరవై ఒకటి చితి టూ, రెండు వేల ఇరవై రెండు టు రెండు వేల ఇరవై నాలుగు పొన్ని కేర్ ఆఫ్ రాణి, రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రస్తుతం తాయమ్మ కుడుంబతార్. రాధిక గారి టెలివిజన్ షో జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఏడు తంగవెట్టై బంగారం మీకోసం, రెండు వేల పన్నెండు కయిల్ ఓరు కొడి మీరు సిద్ధంగా ఉన్నారా, రెండు వేల పద్నాలుగు కాఫీ విత్ డీడీ, రెండు వేల పదిహేను నేనైతలే ఎనుక్కుం, రెండు వేల పదహారు శుభోదయం తమిళా, రెండు వేల పద్దెనిమిది వాణి రాణి కొండట్టం వనక్కం తమిళ, రెండు వేల పంతొమ్మిది టు ఇరవై కోడీశ్వరి, రెండు వేల ఇరవై నచతిర జోడి, చితి టూ స్పెషల్, రెండు వేల ఇరవై రెండు వావ్ త్రీ ఆలీతో సరదాగా, జమేలా ఓరు మున్నోట్టం, unstoppable with N B K season two, రెండు వేల ఇరవై మూడు కథనాయగి.
రాధిక గారి అవార్డులేంటో ఇప్పుడు చూద్దాం. జాతీయ చలనచిత్ర అవార్డులు పంతొమ్మిది వందల ఎనభై ఐదు మిండుం ఒరు కాదల్ కథై చిత్రానికి గాను ఉత్తమ తొలి దర్శకుడిగా ఇందిరాగాంధీ అవార్డు లభించింది. దక్షిణాది ఫిలింఫేర్ అవార్డులు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఉత్తమ తెలుగు నటి న్యాయం కావాలి, పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఉత్తమ తమిళ నటి ధర్మదేవతై, పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఉత్తమ తమిళ నటి నీ తిక్కు తండనై, పంతొమ్మిది వందల తొంభై ఉత్తమ తమిళ నటి కేలడి కన్మణి, రెండు వేల పద్నాలుగు ఫిలింఫేర్ జీవితకాల సాఫల్య పురస్కారం, రెండు వేల పదిహేను ఉత్తమ సహాయ నటి తంగ్ మంగన్ మొదలగు అవార్డుల్ని పొందారు. South Indian International Movie Awards రెండు వేల పదిహేను ఉత్తమ సహాయ నటి తంగా మగన్. నంది అవార్డులు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉత్తమ సహాయ నటి ప్రేమ కథ. తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డులు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఉత్తమ నటిగా ప్రత్యేక అవార్డు పూంతొట్ట కావల్కరన్, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఉత్తమ నటి నీనైవు చిన్నం, పంతొమ్మిది వందల తొంభై ఐదు ఉత్తమ నటిగా ప్రత్యేక అవార్డు పసుంపోన్ రాణి మహారాణి. జన్మభూమి లెజెండ్స్ ఆఫ్ కేరళ అవార్డులు రెండు వేల పద్దెనిమిది ఉత్తమ సహాయ నటి రామలీల.